Yedarilo Jaladharalu. రచన Dr.K.Job Sudarshan. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను. ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణం వలె కనబడుదును. నేను ఇటు అటు తొలగక ఆయన మార్గం అనుసరించి తిని. యోబు ఇరవై మూడు పది. అదో విషాద సంఘటన. గొప్ప హింస కలిగింది. విశ్వాసులు తల్లడిల్లిపోయారు. స్టెఫెన్ హతసాక్షి కావడంతో యెరూషలేములోని సంఘంలో గొప్ప కలవరం రేగింది. విశ్వాసులు నలు చెరుగురా చెల్లా చెదురయ్యారు. అయితే ఇక్కడ పదకొండు ఇరవై ఒకటిలో చెదిరిపోయిన వారి ద్వారా మేలే జరిగినట్లు చూస్తున్నాం. ఫిలిప్ ఒకటి పన్నెండు చూడండి. విశ్వాసం మూలంగా విశ్వాసులంతా చెదిరిపోయి సువార్త విరివిగా వ్యాప్తి చెందడానికి దోహదపడ్డారు. స్టెఫెన్ మరణించినప్పుడు అంత భయంకరమైన సంఘటనను అనుమతించడంలో దేవునికి ఎలాంటి ఉద్దేశం ఉన్నట్లు అనిపించలేదు. దేవుడు సార్వభౌముడు. ఆయనకు తెలియకుండా ఏది జరగదని మనం గుర్తించాలి. మన జీవితాల్లో ఎదురయ్యే వాటిని మనం శ్రమలు, దుఃఖాలు, పరీక్షలు, నిరుత్సాహాలు, నష్టాలు అవి ఏవేవో పేర్లు పెడతాం. అవి మనకు జరిగినప్పుడు ఎందుకు జరిగాయో అర్థం కాదు. అసలు వాటి ద్వారా ఏమైనా ఫలితం ఉంటుందా అనే ప్రశ్న కూడా తలెత్తుతుంది. ఉదాహరణకు మన బంధువులు, రక్త సంబంధి ఎవరో ఉన్నట్టుండి చనిపోయారు. మనకేదో ప్రమాదం జరిగింది. ఏదో వ్యాపారం తలపెట్టాం, అందులో నష్టాలు వచ్చాయి. మనకేదో గొప్ప నిరుత్సాహం ఎదురైంది. లేదా మనం ఎక్కడికో బోధించడానికి బయలుదేరాము, రైలు తప్పిపోయింది, సభలకు చేరుకోలేకపోయాం. ఇవి జరిగినప్పుడు అలా ఎందుకు జరిగాయో మనకేమైనా అంతుపడుతుందా? కానే కాదు. దేవుడు ఇంకా సింహాసనం మీద ఉన్నాడు. రోమా ఎనిమిది ఇరవై ఎనిమిది. ఎన్నడూ మారలేదు, మారదు కూడా. యోసేపులాగా శ్రమలలో కూడా దినదినం ఫలించగలం. ఆదికాండం నలభై ఒకటి యాభై రెండు. దేవుడు మన నుండి ఆశించేదేమంటే మనం ఆయన్ని నమ్మాలి. ఆయన చేసేదేమిటో మనకు తెలుసు. మనం ఆయన పిల్లలం. మన చింతలు, సందేహాలు, భయాలన్నీ ఆయనకు అప్పగించాలని ఆయన కోరుతున్నాడు. మనం ఆ పని చేస్తే అంతా శ్రావ్యంగా సాగిపోతుందని ఆయన అభయమిస్తున్నాడు.